మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి అందరికీ. ఈరోజైతే మా ఇంట్లో పూజ పటాలన్నీ క్లీన్ చేశాను. ఇంకా మార్నింగ్ క్లీన్ చేసేటప్పుడు ఉప్పు దీపం వీడియో చూపించమని ఒకరు అడిగారండి, మీ ఇంట్లో పూజ రూమ్లో దీపం ఎలా పెడతారని. అది గుర్తొచ్చి సరే అనేసి ఉప్పు దీపం ఎలా పెట్టడమో మీకైతే నేను ఇప్పుడు షేర్ చేస్తున్నాను. ఫస్ట్ పెద్ద ప్రమిద ఒకటి తీసుకోవాలి. దానికి బాగా పసుపు అనేది రాసుకొని ఇంకా మనం ఎనిమిదన్నా కానీ పదన్నా కానీ పన్నెండన్నా కానీ బొట్లు పెట్టుకోవాలి. దానికి ప్లేస్కి సరిపడా మనం పెట్టుకోవచ్చు, ఇన్నే పెట్టాలని లేదు. కానీ లాస్ట్ మనం దీపం పెట్టే ప్రమిదకి ఎనిమిది బొట్లు పెట్టుకోవాలి. ఇప్పుడైతే దీంతో బొట్లు పెట్టి పెట్టేశానండి. ఇంకా చిన్న చిన్న ప్రమిదలు రెండు తీసుకున్నాను. ఈ ఉప్పు దీపం పెట్టడం వల్ల మనకు ఏం లాభం అంటే ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది, అలాగే రుణ బాధలు కూడా తీరుతాయి అంటారు. అది ఎంతవరకు నిజమో నాకైతే తెలీదు. నాకు పెట్టినప్పటి నుంచి బాగానే ఉందండి ఇంట్లో. అందుకనేసి నేను మామూలు శుక్రవారం రోజు దీన్ని నేను అన్నీ క్లీన్ చేసుకుంటాను. ఒక్కోసారి నాకు వీలు కుదిరినప్పుడు ఫిఫ్టీన్ డేస్కి ఒక్కసారి కూడా నేను క్లీన్ చేసుకుంటానండి. ఇప్పుడైతే ప్రమిదలకంతా ఇలా పసుపు పెట్టేసుకున్నాను. మనకి ఇంకా కావాల్సింది ఉప్పు కావాలి, అలాగే వన్ రూపీ కాయిన్ కావాలి, ఇంకా మనకు పచ్చకర్పూరం కూడా కావాలండి. ఇలా పెద్ద ప్రమిదలోకి ఉప్పు తీసుకున్నాను. ఇంకా దాని మీద ఒక ప్రమిద పెట్టి దాంతో పచ్చకర్పూరం, ఇది ఆయుర్వేదిక్ షాప్స్లో అంతా దొరుకుతుందండి, తీసి పెట్టుకోవచ్చు, మనం స్టోరేజ్ కూడా చేసుకోవచ్చు. ఇంకా వన్ రూపీ కాయిన్ని నేను ఆ పచ్చకర్పూరంలోకి వేసి పెట్టేశాను. పైన ప్రమిద అనేది పెట్టేశాను. ఇంకా ఫ్లవర్స్ నేనైతే పెట్టేస్తున్నాను. మీ దగ్గర ఏ ఫ్లవర్స్ ఉంటే ఆ ఫ్లవర్స్ మీరు పెట్టుకోవచ్చు, ఎన్నన్నా పెట్టచ్చు ప్లేస్ని బట్టి. ఇంకా మూడు ఒత్తులు పెట్టుకుంటున్నాను. అమ్మవారికి మూడైతే చాలా శ్రేష్టం కాబట్టి మూడు ఒత్తులు పెట్టుకుంటాను. ఆవు నెయ్యన్నా కానీ ఇంకా నువ్వుల నూనెన్నా కానీ ఇంట్లో మనం పూజకు వాడే నూనె ఉన్నా కూడా సరేనండి, ఏదున్నా కానీ దీపానికి మనం యూస్ చేసుకోవచ్చు. ఒత్తుల్ని బాగా నూనెలో తడుపుకొని మనం దీపారాధన చేసుకోవచ్చండి. ఇంకా నేనైతే దీపం పెట్టేశాను. దేవుళ్ళు చూసే విధానంగా మనం ముందర దీపం అనేది నేను చూపించే విధానంలో పెట్టుకోవాలండి. ఉప్పు దీపం పెట్టుకున్న తర్వాత ఇంకా సాంబ్రాణి, కొబ్బరికాయ ఇలా పూజ అనేది మనం చేసుకోవాలి. ఈరోజైతే సుండలు చేశాను. మహాశివరాత్రికి మామూలుగా మేము ఇలాగే చేస్తాం. ఇంకా పానకం పెట్టాను, అరటి పండ్లు ఇలాంటివి పెట్టి ఇంకా పూజ అనేది నెమ్మదిగా చేసుకున్నాను. పూజ చేసేటప్పుడు శుక్లాంబరధరం అనే ఒక మంత్రాన్ని నాకు జపిస్తూ చేస్తానండి. ఇంకా నాకు పెద్ద పెద్దగా ఏ మంత్రాలు తెలియదు కాబట్టి అదొకటి తెలిస్తే కూడా చాలనేసి అలా చేశాను. ఇంకా మా పూజ పటాలు చూపిస్తున్నాను. పటాలు అంటే చాలా ఎక్కువ ఉంటాయి. ఇవన్నీ క్లీన్ చేయడానికి నాకు చాలా టైమే పడుతుంది. ఇంకా ఈ సామాన్లు, దేవుడి సామాన్లు క్లీన్ చేయడానికి కూడా నాకు టైం అనేది ఎక్కువే పడుతుంది. ఇంకా వారాహి అమ్మని చూపిస్తున్నాను. ఇంకా పూజ అంతా చేసుకున్న తర్వాత మా పాప అయితే ఒక డ్రాయింగ్ వేసిందండి, చాలా బాగుంది. మీరు కూడా చూడండి. Subscribe to my channel.